ఇక్కడ మా భూపేష్ చేతిలో వైఎస్ షర్మిల 7 చోట్ల ఓడిపోయింది. మా భూపేష్ రెడ్డి చేతిలో 5 చోట్ల అవినాష్ రెడ్డి ఓడిపోయినాడు. వైఎస్ పార్టీ పేరుతో ఉండే సుధీర్ రెడ్డి నా చేతిలో ఘోరంగా ఓడిపోయినాడు. దెబ్బ తిన్నాడు పోలింగ్ రోజు కూడా. వెతికి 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 మీ యొక్క క్షీణత బయటికి తీస్తాం. ఇక్కడ అభివృద్ధి చేస్తాం, తప్పులు ఎత్తి చూపిస్తాం. మా తప్పులు ఉంటే మీరు ఎత్తి చూపమని అడుగుతున్నాం. ఇసుక ఇప్పుడే మా ఊర్లో కూడా చెప్పించిన, ఇసుక ఇష్టం వచ్చేట్టు ఎత్తేదానికి లేదని. కొందరు ఇసుకకు నో, నేను సపోర్ట్ చేయనని చెప్పిన. ఓన్లీ గ్రామ అవసరాలకు మాత్రం ఇసుక తీసుకోకండి. అది ట్రాక్టరా ఎద్దుల బండి అలోడు. నేను ఆళ్ళగడ్డకు అమ్ముతా, నంద్యాలకు అమ్ముతా, నేను భారతీయ సిమెంట్కి అమ్ముతా అంటే ఇక్కడ కుదరదు. మాకు భారతీయ సపోర్ట్ ఉందంటే ఇక్కడ కుదరదు. భారతీయ సిమెంట్ అమ్మేదానికి లేదు, భారతీయ సపోర్ట్ ఉండేదానికి కుదరదు. అవినాష్ రెడ్డి ఇష్టం వచ్చేట్టు ఇక్కడ దొంగ పోస్టులు వేసినాడు. అక్కడ దాని మీద వేసుకున్నారు, మున్సిపాలిటీలు వేసినారు, థర్మల్లో వేసినారు. వాళ్ళ దొంగాట అన్ని బయటికి తీసా. అవినాష్ రెడ్డి ఇష్టం వచ్చేట్టు ఇక్కడ భూపేష్ రెడ్డి చేతిలో 6,000 ఓటుతో ఓడిపోయినాడు. ఏదో మేము వైఎస్ వాళ్ళ వలన గెలిచినట్టు రాశారు పత్రికలో. ఇప్పుడు వైఎస్ఎల్నే కదా ఓడించినది. 96లోనే వైఎస్ రాజశేఖర రెడ్డి ఓడిపోయాడు. నేను జనతా పార్టీ టికెట్ తెచ్చుకొని సపోర్ట్ చేయడం వల్ల ఇక్కడ 7,000 ఓట్లు మెజార్టీ వచ్చింది. ఆ రోజే ఓడిపోయాడు రాజశేఖర రెడ్డి. ఇది తెలిసి తెలియక మిడిమిడి జ్ఞానం వచ్చేది. ఇప్పుడు వచ్చిన కొత్త కొత్త పిల్లకాయలకు ఏం తెలుస్తాయి ఇవన్నీ? ఈ ఆ రోజు రాజశేఖర రెడ్డి 96లో గెలిచే నాటికి వీళ్ళు కొందరు పుట్టలు కూడా పుట్టలే విమర్శించేవాళ్ళు. ఇక్కడ ఈ ఊర్లో ఒకటి చెప్పిన అతను గంగాధర్ అని అక్కడ ఆక్రమించుకున్నాడు ఫైర్ స్టేషన్ ఎదురుగా. పప్పులు ఉడకబెట్టాడి. తేడా వచ్చే స్వయంగా పోయి పగలగొడతా, మీరు చేయకపోతే మేము పగలగొడతా పోయి. అందరూ వినాలని చెప్తున్నా. ఎవరు పోయి మా వాళ్ళు తప్పునే కొడతాం. నేను క్లబ్ హౌస్లో మెడికల్ క్యాంప్ పెడతా, క్లబ్ హౌస్లో మెడికల్ క్యాంప్ పెడతా. ఆ స్టీల్ ఫ్యాక్టరీ రావాల్సిందే. అది ఆల్రెడీ శ్రీనివాస వర్మ మా యొక్క బీజేపీ మంత్రి సెంట్రల్ ఉన్నాడు, డిప్యూటీ కుమారస్వామి గారు సీనియర్ మంత్రి, మరియు టీజీ భరత్ స్థానిక ఏపీ స్టేటు ఇండస్ట్రీ మినిస్టర్. అది కాకుండా టూరిజం, గండికోట టూరిజం కూడా పికప్ కావాలా. ఆ సెంట్రల్ టూరిజం కూడా డిపార్ట్మెంట్ మారింది, దానికి కూడా 100 కోట్లు డబ్బులు ఇచ్చారు, అది కూడా క్లియర్ కావాలా. ఒక్కొక్కటే అన్నీ పూర్తి చేస్తేనే నిజమైన రాజకీయం. ఈ ఊర్లో ఆర్థిక పరిస్థితి, ఇక్కడ 2 రిజర్వాయర్లు ఉన్నాయి, 3 నదులు ఉన్నాయి, 4 సిమెంట్ ఫ్యాక్టరీ ఉన్నాయి. మళ్ళీ తిరిగి సిమెంట్ ఫ్యాక్టరీ ఏసీసీ వాళ్ళు తీసుకొని అది కూడా రన్ చేయబోతున్నారు. అక్కడ తేజ సిమెంట్ క్లియర్ కావాలా ఎర్రగుంట మండలం. ప్లస్ థర్మల్ కేంద్రం మరొక 800 మెగావాట్లు క్లియర్ కావాలా స్టీల్ ఫ్యాక్టరీతో పాటు. ప్లస్ కొన్ని నేషనల్ హైవేలు హ్యాండ్ ఓవర్ చేయబోతున్నాం. దానివల్ల స్టేట్ బడ్జెట్ తగ్గుతుంది.